ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. హెబ్రీయులకు రాసిన పత్రిక పదియవ అధ్యాయము ఇరవయవ వచనము. ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగియున్నది. By a new and living way which he hath consecrated for us through the veil, that is to say his flesh. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన రక్తము వలననే ప్రతి ఒక్కరూ పరిశుద్ధ స్థలములో ప్రవేశించగలుగుతారు. లేని ఎడల పరిశుద్ధ స్థలం వారికి లేదు. మరి ఎవరు పరిశుద్ధ స్థలంలో ప్రవేశించగలుగుతారు అంటే, ఎవరు యేసు రక్తముతో కడగబడతారో, యేసు రక్తమును అంగీకరిస్తారో, యేసు రక్తమునందు విశ్వాసము ఉంచుతారో వారు కడగబడతారు, వారు పరిశుద్ధ స్థలములో చేరబడతారు. దేవునికి స్తోత్రం. ఇదే అధ్యాయము తొమ్మిదవ వచనంలో నుండి చూసినట్లయితే, మన ప్రభువైన యేసుక్రీస్తు మన కొరకును తన బిడ్డల కొరకును ఏం చేశాడో చూద్దాము. ఇదే అధ్యాయం తొమ్మిదవ వచనంలో నుండి, నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చియున్నానని చెప్పుచున్నాడు. ఇవన్నీయు ధర్మశాస్త్రము చొప్పున అర్పింపబడుచున్నవి. ఆ రెండవ దానిని స్థిరపరుచుటకు మొదటి దానిని కొట్టివేసియున్నాడు. యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారియే అర్పింపబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము. దేవునికే మహిమ కలుగునుగాక. మనము ఇప్పుడు పరిశుద్ధులము. ఎలా? మన నీతిని బట్ట, మన నిజాయితీని బట్ట, మన పరిశుద్ధతను బట్ట, మన దాన ధర్మ గుణాలను బట్ట, కాదు. ఎవరు ఎంత దానము చేసినా, ఎవరు ఎంత ధర్మము చేసినా, ఎవరు ఎంత నీతిగా జీవించినా మనలో పాపం ఉంటూనే ఉంటుంది. అయితే అంతరంగ పాపములను, వెలుపటి పాపములను, ప్రతి విధమైనటువంటి అపరిశుద్ధతను కడిగివేసి తుడిచివేసేది ఏమిటంటే ప్రభువైన యేసుక్రీస్తు రక్తము. ఆ రక్తమే మనలను కడిగి శుద్ధులనుగా చేస్తుంది తప్ప మరి ఏదియు కూడా మనలను శుద్ధిగా చేయలేదు, మనలను బాగు చేయలేదు. ప్రభువైన యేసుక్రీస్తు రెండు వేల సంవత్సరాల క్రితము పాతదాన్ని క్రొట్టివేసి కొత్త దానిని మన కొరకు స్థిరపరిచాడు. దేవునికే మహిమ కలుగునుగాక. ఈరోజు యేసు రక్తాన్ని అంగీకరించి, యేసు రక్తాన్ని నమ్మి, యేసు రక్తాన్ని విశ్వసించిన వారందరూ కూడా పరిశుద్ధులు. ఇక పాపము లేదు. ఇక పాపము లేని మనము, పరిశుద్ధులమైన మనము ఇక ఎలా జీవించాలి? పరిశుద్ధులనుగా జీవించాలి, పవిత్రులముగా జీవించాలి. ఎందుకు? మనము పరిశుద్ధ పట్టణములో, పరిశుద్ధ స్థలములో ప్రవేశించవలసినటువంటి వారము. కాబట్టి ఆ పరిశుద్ధతను మనము కొనసాగించాలి. దేవునికి మహిమ కలుగునుగాక. పదకొండవ వచనములో నుండి, మరియు ప్రతి యాజకుడు దినదినము సేవ చేయుచు పాపములను ఎన్నటికి తీసివేయలేని ఆ బలులనే మాటిమాటికి అర్పించుచు ఉండును. ఈయనైతే పాపముల నిమిత్తమై సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించి అప్పటి నుండి తన శత్రువులు తన పాదములకు పాదపీఠముగా చేయబడు వరకు కనిపెట్టుచు దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడాయెను. ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడు వారిని సదాకాలమునకు సంపూర్ణులనుగా చేసియున్నాడు. ఈ విషయమై పరిశుద్ధాత్మ కూడా మనకు సాక్ష్యమిచ్చుచున్నాడు. ఏలయనగా ఆ దినములైన తరువాత నేను వారితో చేయబోవు నిబంధన ఇదే, నా నిబంధనను వారి హృదయము నందు ఉంచి వారి మనస్సు మీద వారిని వాటిని వ్రాయుదును అని చెప్పిన తరువాత వారి పాపములను వారి అక్రమములను ఇకను ఎన్నటికిని జ్ఞాపకము చేసుకొనను. దేవుడికే మహిమ కలుగునుగాక. ఎంత గొప్ప దేవుడండి. మన పాపాలను దేవుడు అనగా ఈ లోకములో యేసు రక్తము చేత కడగబడిన రక్తంతో శుద్ధి అయిన వారి పాపాలను దేవుడు ఇక ఎన్నటికీ గుర్తు చేసుకోడట. దేవునికి స్తోత్రము. ఎన్నటికీ ఆయన గుర్తు చేసుకోకుండా ఆయన అంత చక్కగా మనల్ని క్షమించినప్పుడు, మన్నించినప్పుడు మనం ఇంకెంత చక్కగా జీవించాలి దేవుని బిడ్డలారా. పరిశుద్ధులముగా, అతి పరిశుద్ధులముగా ప్రభు కొరకు మనము జీవించాలి, జీవించుదుముగాక అని ప్రభు చెప్పుచున్నాడు. వీటి క్షమాపణ ఎక్కడ కలుగునో అక్కడ పాప పరిహారార్థ బలి ఇకను ఎన్నడునూ ఉండదు. సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గముననే, అనగా నూతనమైనదియు జీవము గలదియు అయిన ఆయన శరీరములను తెర ద్వారా ఏర్పాటు చేయబడి ఉన్నదై మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునకు పరిశుద్ధ స్థలమందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగియున్నది గనుక. దేవుడికి మహిమ కలుగునుగాక. ఈరోజు ధైర్యంగా మనము పరిశుద్ధ స్థలంలో ప్రవేశించడానికి ప్రభువు మనకు హక్కునిచ్చాడు. ఈ హక్కును నువ్వు నేను సంపాదించుకోలేదు. ఈ హక్కు ప్రభు ద్వారా కలిగింది. పాపము చేయువాడు పాపమునకు దాసుడు, అయితే దాసుడెన్నడు కుమారుడు కాడు, దాసి ఎన్నడు కుమార్తె కాదు. దేవుని బిడ్డలారా, మీరు కుమారులుగా ఉండాలని ప్రభువు, మీకు నిత్య జీవాన్ని ఇవ్వాలని ప్రభువు కలువరి శిలువలో రెండు వేల సంవత్సరాల క్రితం మన కొరకు రక్తం చిందించి తన ప్రాణమును పెట్టాడు. కాబట్టి మనము ఆయన కుమారులుగా కుమార్తెలుగా ఉండి ఆయన ఇంటిని, ఆయనిచ్చు పరదేశమును స్వతంత్రించుకోవాలి. కానీ పాపమునకు దాసుడైతే, పాపము నిన్నేలుబడి చేస్తే, పాపము నీకిచ్చే జీతం మరణం అవుతుంది. అది తప్పించడానికే ప్రభు అయిన యేసుక్రీస్తు రెండు వేల సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చాడు. నీ స్థానములో నా స్థానములో ఆయన మరణించాడు, తన రక్తాన్ని చిందించాడు, ధారపోశాడు.
సిలువకి తనను తాను అప్పగించుకుని సిలువలో మన కొరకు మరణించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ధైర్యంగా నీవు నేను పరిశుద్ధ స్థలంలో ప్రవేశించగలుగుతాము. అలాంటి మనం ఎలా జీవించాలి? ఎంతో ఆత్మీయంగా జీవించాలి. అలాగును జీవించుదుముగాక. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. అయ్యా, మేము వెలుపట స్థలంలోనే ఉండవలసిన వారము, కానీ నీవొచ్చి ఒకేసారి మా కొరకు బలి అర్పించి రక్తము చిందించినందుకు నీకు వందనాలు దేవా. లేని ఎడల మా పాపములకు బలులు అర్పించుటకు మా స్తోమతి సరిపోకపోవును. అయ్యా, మీరొచ్చి ఒక్కసారే మా అందరి కొరకు బలి అయి మమ్మల్ని కడిగినందుకు, శుద్ధులనుగా చేసినందుకు, మాకు నూతన హృదయాలను నూతన స్వభావములను ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములను చెల్లించుకుంటూ, అయ్యా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డని, ఈ వాక్యం విన్న ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించి దీవించండి. నీ రక్తంలో మమ్మల్ని ఎల్లప్పుడూ కడిగి శుద్ధులనుగా ఉంచండి. అలాగే ఈ పరిచర్య నిమిత్తం ప్రార్థించుచున్న వారిని, సహకరించుచున్న వారిని, వారి కుటుంబాలను, ప్రార్థన సహాయము కోరిన వారిని ఆశీర్వదించి దీవించుమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో ప్రార్థన చేయుచున్నాము తండ్రి. Amen, amen, amen.